Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు పెంచిన 16 లక్షల రూపాయల గ్రాట్యుటీ కేసు గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు తుది తీర్పు ఏ విధంగా ఉండొచ్చు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షన్ల గ్రాట్యుటీ కేసులో తుది తీర్పు ఏ విధంగా ఉండబోతోంది? పెన్షన్లకు సంబంధించిన 12 లక్షల రూపాయల నుంచి 16 లక్షలకు పెంచిన గ్రాట్యుటీ కోర్టు కేసు ఇప్పుడు బెంచ్పై హీరింగ్కు వచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగిన వాదనలు మరియు తుది తీర్పు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు పరిశీలిద్దాం. రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ 2022 ఇస్తూ జనవరి 17, 2022 నుంచి పెంచిన గ్రాట్యుటీని 16 లక్షల రూపాయలు అమలవుతుందని జీవో నెంబర్ 2ని ఇచ్చారు. అయితే గతంలో వేతన సంఘ సిఫార్సులు అమలు చేయటం, లబ్ధి పెంచడం లేదా తగ్గించడం ఆ పిఆర్సీలో ఉన్న వారికి మాత్రమే జరుగుతూ ఉండేది. కానీ దీనికి విరుద్ధంగా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే పెంచిన 16 లక్షల రూపాయల గ్రాట్యుటీ అమలవుతుందని జీవోలో ఇచ్చారు. వేతన సంఘ సిఫార్సుల రిపోర్టు మాత్రం బయట పెట్టలేదు. అంతా మా ఇష్టం, మేము ఏం చేస్తే అదే అమలవుతుంది అన్నట్లుగా ఆ రోజు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవటం జరిగింది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించారు. అలాగే ఫిట్మెంట్ 27% నుంచి 23% తగ్గించారు. ఇది వేతన సంఘ సిఫార్సుల్లో అత్యంత దురదృష్టకరం మరియు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. ఆర్థిక లబ్ధి పెంచాలి కానీ తగ్గించారు. ఉద్యోగులు మరియు పెన్షన్లు నిరసన తెలియజేసిన, ధర్నా చేసిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించి మార్పు చేయలేదు. ఎందుకనో జాయింట్ యాక్షన్ సంఘాలు ఈ పిఆర్సీలో వారికి అమలు చేయమని కూడా ఒత్తిడి చేయలేదు. జూలై 1, 2018 తదుపరి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు వివిధ న్యాయవాదుల ద్వారా గౌరవ హైకోర్టులో పెంచిన 16 లక్షల రూపాయల గ్రాట్యుటీ మాకు కూడా అమలు చేయమని కేసు వేయటం జరిగింది. న్యాయవాదుల పిటిషన్లో ఇది illegal and violative of Article 14, 19 and 21 of Constitution of India అని పేర్కొన్నారు. అందువలన పిటిషనర్లకు పెంచిన 16 లక్షల రూపాయల గ్రాట్యుటీ పిఆర్సీ అమలు చేసిన తేదీ జూలై 1, 2018 నుంచి అమలు చేయాలని పేర్కొన్నారు. దీనిపై వాదనలు జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అఫిడవిట్ వేయాల్సి ఉంది. అయితే గత ప్రభుత్వం అయితే అఫిడవిట్ వేయలేదు. ఇప్పుడు కేసు హీరింగ్కి వచ్చింది కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం ఏ విధంగా వాదనలు చేస్తూ అఫిడవిట్ వేస్తుందా లేదా చూడాలి.
గతంలో ఎప్పటి నుంచి పెంచిన గ్రాట్యుటీ మరియు పెన్షన్ బెనిఫిట్స్ అమలు చేయాలనే దానిపై గౌరవ హైకోర్టులో మరియు సుప్రీంకోర్టులో కేసులు నడిచాయి. అవన్నీ కూడా పిటిషనర్లకు అనగా పెన్షన్లకు అనుకూలంగా తీర్పులు వచ్చాయి. ఇప్పటి వరకు వచ్చిన పిఆర్సీల్లో రాష్ట్రాల్లో కానీ లేదా కేంద్రంలో కానీ ఎప్పుడూ కూడా ఆ పిఆర్సీలో ఉన్న వారికి కాకుండా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి అమలయ్యేటట్టుగా ఇవ్వలేదు. ఈ విధంగా ఇవ్వటము ఇదే మొదటిసారి. గతంలో ఇచ్చిన తీర్పులను పరిశీలన చేస్తే తప్పనిసరిగా పిటిషనర్లకు అనగా పెన్షన్లకు తీర్పు అనుకూలంగా ఉంటుందని సంఘ నాయకులు మరియు న్యాయవాదులు తెలుపుతున్నారు. 2021 డిసెంబర్ 31న పదవి విరమణ చేసిన వారు రోజులు లేదా ఒక నెల రోజుల సమయంలోనే 4 లక్షల రూపాయలను కోల్పోయారు. ఇది అత్యంత బాధకు గురి చేసే అంశం. గ్రాట్యుటీ విషయంలో తీర్పు అనుకూలంగా వస్తే పిఆర్సీ అమలు చేసిన తేదీ అనగా జూలై 1, 2018 నుంచి ఉంటుందా లేదా ఆర్థిక లాభం ఇచ్చిన తేదీ నుంచి ఉంటుందా అనేటువంటిది తీర్పులో చూడాలి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ రూల్స్లో సవరణ చేసి ఆమోదించుకున్నారు. భవిష్యత్తులో ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఆర్థిక లబ్ధి విషయంలో ఎప్పటి నుంచి అమలు చేయాలో అనేటువంటి పూర్తి హక్కులు ఆయా ప్రభుత్వాలకు మాత్రమే లభించాయి. భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు కూడా ఉండొచ్చు. 11వ పిఆర్సీ గత ప్రభుత్వ నిర్ణయాలతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా వేలాది రూపాయలు నష్టపోయారు. ఈ ఆర్థిక నష్టం ఇలాగనే కొనసాగుతూ ఉంటుంది. ఏది ఏమైనా పెన్షన్లకు తీవ్ర నిరాశన కలిగించినటువంటి పిఆర్సీ ఈ 11వ పిఆర్సీగానే చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈ గ్రాట్యుటీ కేసు తీర్పు అయితే మన ఛానల్ తెలియజేసుకుందాం.